Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేస్తున్న రెసిపీ పేరు dondakayafry అండి. dondakayafry చాలా టేస్టీగా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకుందామండి. ఎప్పుడు చేస్తున్నట్లు కాకుండా ఇలా డిఫరెంట్గా dondakayafry ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి ఫస్ట్ నేను పావు కిలో దొండకాయలు తీసుకున్నానండి. ఈ దొండకాయలని నీట్గా వాష్ చేసి కాటన్ క్లాత్తో నీట్గా తుడవండి. కాటన్ క్లాత్తో నీట్గా తుడిచి అటువైపు ఇటువైపు చివర్లు కట్ చేయండి. కట్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేయాలి. సర్కిల్గా కట్ చేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 3-4 టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి కూర తీసుకోండి. పచ్చి కొబ్బరి తురుము తీసుకోవాలి. ఈ కొబ్బరి తురుము బాగా ఫ్రై చేయండి. బాగా రోస్ట్ అయిపోవాలండి. ఒక 5 వరకు ఎండుమిర్చి తీసుకోండి. ఎండుమిర్చి కొబ్బరి తురుము బాగా ఫ్రై చేయండి. బాగా రోస్ట్ చేయాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అనేది ఈ విధంగా రోస్ట్ చేయడం వలన. బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోండి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రబ్బలు తీసుకోండి. వెల్లుల్లి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. మిక్సీ జార్లో పౌడర్ చేసుకోండి. ఈ విధంగా కోర్సుగా పౌడర్ చేసుకోండి. పుట్నాల పప్పు ఉంటుంది కదండి, రోస్టెడ్ శనగపప్పు, వేపుడు శనగపప్పు, అది పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి, 2 ఎండుమిర్చి, కొద్ది కరివేపాకు, 1 స్పూన్ మినపప్పు కూడా వేయండి. వేసిన తర్వాత ఫ్రై చేయండి. మనం ఆల్రెడీ కట్ చేసుకున్న దొండకాయలు కూడా వేయండి. దొండకాయలు వేసి బాగా ఫ్రై చేయండి.
ఇప్పుడు మూత పెట్టండి. మూత పెట్టాలండి. దొండకాయలు బాగా మగ్గాలండి. మగ్గినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి బాగా కలిపి ఒకసారి మూత పెట్టండి. మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి దొండకాయల్ని. దొండకాయలు మాత్రం బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత బాగా ఫ్రై చేయాలండి. టేస్ట్ అప్పుడే చాలా బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేయాలి. పసుపు వేసి బాగా కలపండి. ఇప్పుడు ఒక 1 స్పూన్ వరకు కారం వేయండి. కారం వేసి బాగా కలపండి. బాగా ఫ్రై అవ్వాలండి. దొండకాయలు అనేది బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ పౌడర్ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ మొత్తం వేసేయండి. ఇప్పుడు మనం 2 స్పూన్స్ వరకు పుట్నాల పొడి వేసుకోండి. వేపిన శనగపప్పు పొడి అండి, 2 స్పూన్స్ వరకు వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ పుట్నాల పొడి వేయడం వల్ల. వేసుకుని బాగా కలపండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేయండి. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక 5 నుంచి 8 నిమిషాల వరకు బాగా ఫ్రై చేయండి. దొండకాయలు బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత వేరుశనగగుళ్ళు వేసుకోండి. వేరుశనగగుళ్ళు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. అందులో కొద్దిగా కారం, కొద్దిగా లైట్గా ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి బాగా రోస్ట్ చేయండి. రోస్ట్ చేసిన తర్వాత మనం దొండకాయలు ఫ్రై చేసిన దాంట్లోకి వేయండి. ఈ వేరుశనగగుళ్ళు వేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి ఇవన్నీ వేసాం కదండి, కర్రీ మాత్రం చాలా ఫ్యాంటాస్టిక్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. చూడండి, dondakayafry రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ దొండకాయ ఫ్రైని ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. సాంబార్తోని మనం రసం చేసుకుంటాం కదండి, రసంతో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబార్ రసంతో ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. dondakayafry చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.